మీరు విద్యార్థి నాయకులు కదా, గతంలో కూడా కోవిడ్ టైంలో జైలుకి వెళ్ళారని తెలిసింది. మీకేమన్నా మీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకేమన్నా న్యాయం జరిగిందా?
చూడన్నా, మేము మా సొంత లాభాల కోసము చేయలేదు, అది పార్టీ బలోపేతం కోసం చేసినాం. ఏదైతే మల్లారెడ్డి హాస్పిటల్ కబ్జాలో కట్టిరని చెప్పి బఫర్ జోన్లో కట్టిరని ఆ ఉద్యమం మేము మా పార్టీ బలోపేతం కోసం చేసినాం. అప్పటి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మంత్రి మల్లారెడ్డి ఏదైతే ఉన్నాడో ఆయన కబ్జాలు చేసుకుంటూ ఇష్టరాజ్యంగా కాలేజీలు కట్టుకుంటూ విద్యార్థులను మోసం చేస్తూ ఎక్కడ పడితే అక్కడ ఈ విధంగా ఆయన ఆస్తులను పెంచుకుంటూ పోతున్నాడు. కాబట్టి అది ప్రజలకు తెలియజేయాలి. ప్రతిపక్షంగా ఆనాడు ప్రతిపక్షంగా మేము ఉన్నాం కాబట్టి ప్రజలకు తెలియపరచాలని చెప్పేసి మేము ఆ ఉద్యమం చేయ చేయడం జరిగింది. మా పార్టీ బలోపేతం కోసమే చేయడం జరిగింది. మా సొంత లాభాల కోసం అనేది ఈరోజే కాదు, ఏ రోజు కూడా మేము మా సొంత లాభాల కోసం అనేది చేయడము, ఇటు ఇటువంటి ఉద్యమాలు చేసేటివి అనేటివి మా దృష్టిలో కానీ మా ఆలోచనలో కూడా ఉండదని చెప్పి తెలియజేస్తున్నాను.
మీరు విద్యార్థి నాయకులు కదా, కొన్ని కాలేజీలలో పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు కదా, దీని గురించి మీరు ఏమేమి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు? మీ సూచనలు ఏంది గవర్నమెంట్కి?
మేము ఏ విద్యార్థి సూసైడ్ చేసుకున్నా ఆ కాలేజ్కి విజిట్ అవ్వడం జరుగుతుంది. అక్కడ విజిట్ అవ్వడమే కాకుండా అక్కడున్న యాజమాన్యాన్ని ప్రశ్నించి ఆ నష్టపోయిన తల్లిదండ్రులకి దగ్గరుండి న్యాయం చేసి ఆ విద్యార్థి మరణానికి సంబంధించిన కారణాలు తెలుసుకొని ఆ తల్లిదండ్రులకు న్యాయం చేసి, అంటే ఒక్కటే కాదన్న, ఇక్కడ జరిగిన చాలా హాస్టల్స్, మెయిన్లీ హాస్టల్స్లో జరుగుతుంది. ప్రతి ఒక్క ఇన్సిడెంట్లో కూడా మేము ఉండడం జరుగుతుంది. వెళ్ళి మీరు ఏదైతే ఆ విద్యార్థులకు న్యాయం చేసి ఆ తల్లిదండ్రులకు న్యాయం చేసి అక్కడ నుంచి రావడం జరుగుతుంది. మా పాత్ర పోషిస్తున్నాం, మా ఎన్ఎస్యూఐ విద్యార్థి సంఘం తరపున మా పాత్ర పోషించి, అలాగే మేము ప్రభుత్వ దృష్టికి ఏం తేవాలనుకుంటున్నాం అంటాను. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్ప ప్రజాప్రభుత్వం ఏర్పడినాక విద్యా కమిషన్ అనేది కూడా ఒకటి ఏర్పడింది. మీరు చూసుకున్నట్టయితే విద్యా కమిషన్ ఏర్పడిన తర్వాత దీనికి చైర్మన్గా ఆకునూరి మురళి గారు ఉండి వారి నేతృత్వంలో సభ్యులుగా జ్యోత్స్న శివారెడ్డి గారు కానీ, చారుకొండ వెంకటేష్ గారు కానీ, ప్రొఫెసర్ వెంకటేశ్వర్లు గారు కానీ, వీరు ప్రతిరోజు గ్రౌండ్లో ఉండి స్కూల్స్ విజిట్ చేస్తూ అండ్ కాలేజెస్ విజిట్ చేస్తూ వాళ్ళ పరిస్థితులు అంటే వాళ్ళకి ఇబ్బందిగా ఏది జరుగుతుందో అవి తెలుసుకొని ఆ విద్యార్థులతో ఉండి తెలుసుకొని వాళ్ళని బాధలు తీర్చే విధంగా ఈ విద్యా కమిషన్ అనేది వాళ్ళ అంటే వాళ్ళ షెడ్యూల్ అలానే సాగుతుందన్న. సో మేమేం చేస్తున్నామంటే ఉన్న అధికారులకు ఏదైతే సంబంధించిన అధికారులకి కంప్లైంట్ చేస్తున్నాం, వారి దృష్టికి తీసుకెళ్తున్నాం, ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్ళాం.
వాళ్ళు ఈ విద్యా కమిషన్ ద్వారానే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీరు రీసెంట్గా చూసుకున్నట్టయితే మహిళా కమిషన్ చైర్మన్ ఏదైతే నేరేల శారదక్క గారు ఉన్నారో వారు కూడా ఉమెన్స్ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో హాస్టల్స్కి విజిట్ అయ్యి ఆ అమ్మాయిలు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని తెలుసుకొని అక్కడనే యజమా యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళని నిలదీసి ఆ సమస్య పరిష్కారం అయ్యే విధంగా అక్కడుండి పరి సమస్యని పరిష్కరించి అక్కడ నుంచి కదిలింది. మీరు చూసుకున్నట్టే ప్రభుత్వం తరపున ఈ విధంగా విద్యార్థులకు సహకరిస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున కూడా సహకరించి ఈ విద్యా వ్యవస్థ ద్వారా దోచుకుంటున్న ఏదైతే కార్పొరేట్ వ్యవస్థలు ఉన్నాయో వీటిని ఈ ప్రజా ప్రభుత్వం అరికడుతుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇంకోటి విషయం ఏంటంటే కాలేజ్ కానీ స్కూల్ కానీ అధిక ఫీజులు వసూలు చేస్తున్నాయి కదా, దీని గురించి మీరు ఏమైనా మాట్లాడతారా?
అయితే అన్న
ఇంతే లిమిట్ అని ఏమైనా పెట్టాలని గవర్నమెంట్కి ఏమైనా సిఫార్సు చేస్తారా?
రైట్ రైట్ అవును అవును ఎస్ అన్న, దీనిపై మేము కూడా మా విద్యార్థి సంఘాల ద్వారా కూడా అఖిలపక్ష విద్యార్థి సదస్సు అని ఒక మీటింగ్ని ఏర్పరచుకొని అన్ని విద్యార్థి సంఘాలు కూర్చొని మాట్లాడుకొని ఈ రకంగా మనం విద్యార్థులకి న్యాయం చేకూర్చాలి, ఇంత పర్సంటేజ్ని మనము అంటే వీళ్ళు ఏదైతే వ్యవస్థ యాజమాన్యాలు స్కూల్ది కావచ్చు, కాలేజ్ది కావచ్చు, యూనివర్సిటీ వాళ్ళు కావచ్చు, ఇంత పర్సంటేజ్ ఇంత ఫీజే వసూలు చేయాలి ఏదైతే విద్యార్థుల దగ్గర నుంచి అనేది ఒకటి మేము ప్రిపేర్ చేసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వానికి మేము మా నుండి మా మా అభ్యర్థన ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత వారు ఏ విధంగా దీన్ని పర్యవేక్షించి ఏ విధంగా ముందుకు వెళ్తారనేది ప్రభుత్వం పైన ఆధారపడి ఉంటుంది.